తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
చాలామంది ఏమంటారు తెలుసా, లాయర్ నిరంజన్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పరిచయం అవడం, ఆయన జీవితంలోకి ఈయన రావడం నిజంగా జగన్కు ఒక అదృష్టం అంటారు చాలామంది. నిజమే, అంత సీన్ లేదు. ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. ఎందుకంటే అనేక కేసుల్లో జగన్మోహన్ రెడ్డి విషయంలో నిరంజన్ రెడ్డి నిలబడిన సందర్భాలు ఉన్నాయి. ఒక రాజ్యసభ ఎంపీగా కూడా ఆయన ఉన్న సందర్భాలు ఉన్నాయి, ఇప్పటికి కూడా ఉన్నట్టున్నారు. సో నిరంజన్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జీవితంలోకి రావడం ఒక లీగల్ పరంగా జగన్ని కాపాడడం కోసం ఆయన చేసే ప్రయత్నాలన్నీ సక్సెస్ అవుతూనే వచ్చారు ఇన్నాళ్ళు. సో ఇది నిజంగా జగన్కు ఒక అదృష్టం అంటే నిజం అంటారా, అంత సీన్ లేదంటారా? ఎన్నింటిలో కామెంట్ చేయండి. రీసెంట్గా మద్యం కుంభకోణం కేసు అని చెప్తున్న ఈ కేసులో ఒక ఛార్జ్ షీట్ని దాఖలు చేసడం జరిగింది. అదనపు ఛార్జ్ షీట్ అంటారు దీన్ని. ఏసీబీ కోర్టులో దాఖలు చేసింది సిట్, స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్. ఈ మద్యం కుంభకోణం కేసుకు సంబంధించి నిజానిజాలు బయటపెట్టడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వేసిన, కూటమి ప్రభుత్వం వేసిన సిట్ ఒక కొత్త ఛార్జ్ షీట్ని ఏసీబీ కోర్టులో దాఖలు చేసింది. అందులో అనేక సంచలన విషయాలు బయటపెట్టే ప్రయత్నం చేసింది. జూన్ పంతొమ్మిదిన ప్రైమరీ ఛార్జ్ షీట్ని మొదటిగా సిట్ దాఖలు చేసింది. ఇందులో కేసులో ఏ వన్గా ఉన్న రాజ్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, చాణక్య పాత్ర గురించి వివరించింది. ఆగస్టు పదకొండవ తేదీన రెండో అదనపు ఛార్జ్ షీట్ని అధికారులు దాఖలు చేశారు. ఇందులో కేసులో ఏ థర్టీ వన్గా ఉన్న retired I A S Dhanunjaya Reddy, A thirty టూగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డి, ఏ థర్టీ త్రీగా ఉన్న బాలాజీ గోవిందప్పల్ని పాత్ర గురించి సిట్ పేర్కొంది. కేసులో మొత్తం నలభై ఎనిమిది మందిని ఇప్పటి వరకు నిందితులుగా చేర్చగా అందులో ఇరవై తొమ్మిది మంది వ్యక్తులు, పంతొమ్మిది సంస్థలు ఉన్నాయి. ఇప్పటివరకు కేసులో పన్నెండు మంది సిట్ అధికారులు అరెస్ట్ చేయగా అందులో నలుగురిని ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. కేసులో ఏ థర్టీగా ఉన్న పైలా దిలీప్కి రెగ్యులర్ బెయిల్ న్యాయస్థానం మంజూరు చేసింది. తొంభై రోజులు జ్యుడిషియల్ కస్టడీ పూర్తి చేసుకున్న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకి డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేసింది. ఇప్పుడు తొంభై రోజులు జ్యుడిషియల్ కస్టడీని చెవిరెడ్డి, వెంకటేష్ నాయుడు, బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణ కూడా పూర్తి చేసుకుంటున్న నేపథ్యంలో సిట్ తాజాగా మూడో అదనపు ఛార్జ్షీట్ను దాఖలు చేసింది. డిఫాల్ట్ బెయిల్ రాకుండా ఉండడానికి సిట్ అధికారులు మూడో అదనపు ఛార్జ్షీట్ను దాఖలు చేశారు. లెవెన్ వాల్యూమ్స్తో ఎనభై ఆరుకు పైగా పేజీలతో మూడవ అదనపు ఛార్జ్షీట్ని సిట్ అధికారులు ఏసీబీ కోర్టులో దాఖలు చేశారు. దీని తర్వాత నాలుగో అదనపు ఛార్జ్షీట్ లేదా తుది ఛార్జ్షీట్ని అధికారులు దాఖలు చేయబోతున్నారు. కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏ థర్టీ టూగా ఉండగా వెంకటేష్ నాయుడు ఏ థర్టీ ఫోర్గా ఉన్నారు. బాలాజీ కుమార్ యాదవ్ ఏ ముప్పై ఐదుగా, నవీన్ కృష్ణ ఏ ముప్పై ఆరుగా ఉన్నారు. ఈ ముగ్గురు చెవిరెడ్డి ప్రధాన అనుచరులుగా ఉండగా లిక్కర్ స్కామ్లో కీలక పాత్ర పోషించారనేది సిట్ గుర్తించింది. ఛార్జ్షీట్ అసంపూర్తిగా ఉందని ముగ్గురు నిందితులు A C B court bail default bail మంజూరు చేయడంతో సిట్ అధికారులు ఈసారి అప్రమత్తమయ్యారు. ఒకటికి రెండు సార్లు ఈ ఛార్జ్షీట్ని చెక్ చేసుకుని మరీ కోర్టులో సబ్మిట్ చేశారు. లిక్కర్ స్కామ్లో వచ్చిన ముడుపుల సొమ్ములో కొంత భాగాన్ని గత సార్వత్రిక ఎన్నికల్లో అభ్యర్థులకు చేరవేయడంలో చెవిరెడ్డి కీలక పాత్ర పోషించారని ఛార్జ్షీట్లో సిట్ పేర్కొన్న సమాచారం. ముడుపుల సొమ్ము తరలింపు, కనెక్షన్ పాయింట్లకు సంబంధించి చేరవేయడంలో వెంకటేష్ నాయుడు కీలక పాత్ర పోషించారని, వెంకటేష్ నాయుడు కోట్ల రూపాయల డబ్బును లెక్క పెడుతున్న వీడియోలు ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్గా మారిన సంగతి కూడా మనం చూసాం. అయితే ఈ ఛార్జ్షీట్ మొత్తాన్ని చూసిన లాయర్ నిరంజన్ రెడ్డి ఇందులో అంత పసలేదని, స్ట్రాంగ్ పాయింట్స్ని చేర్చే ప్రయత్నం సిట్ చేసినా దానికి తగ్గ ఆధారాలను చేర్చలేదని, తద్వారా జగన్ వైపుకి ఈ కేసు వచ్చే అవకాశం లేదు అన్నట్టుగా కోర్టులో తన వాదనలు వినిపించబోతున్నట్టుగా తెలుస్తోంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.